ॐ లక్ష్మీ నరసింహాయ నమః.
శ్రీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం ప్రారంభమయ్యింది. నేటి నుండి 23వ తేదీ వరకు మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు yadadri దేవస్థానం సన్నాహాలు చేసింది. ఈ నెల 23వ తేదీ ఉదయం 11:54 వానమామలై మఠం 31వ పీఠాధిపతి శ్రీ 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 మధురకవి రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో లక్ష్మీ నారసింహ దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్టా మహోత్సవం నిర్వహిస్తారు. నేటి ఉదయం భగవద్ అనుజ్ఞ, స్వస్తివాచనము, శ్రీ విశ్వక్సేనారాధన, పుణ్యవాచనము, రక్షాబంధనము, ఋత్విక్వరణము, మృత్సంగ్రహణము, పర్యగ్నీకరణము, తిరువీధి సేవ, యాగశాల ప్రవేశము, అఖండ దీపారాధన, పద్యాంకురార్పణ, ద్వారతోరణ, ధ్వజ కుంభారాధన, అగ్ని ప్రతిష్ఠ, నిత్యహోమము, మూల మంత్రమూర్తి మంత్రహవనము, నిత్య పూర్ణాహుతి, నివేదన, నీరాజనం, మంత్రపుష్పము, శాత్తుమరై, తీర్థప్రసాద గోష్ఠిని నిర్వహించారు.
శ్రీపాంచరాత్రశాస్త్ర దివ్యాగమోక్త ప్రకారేణ విశ్వశాంత్యర్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం సర్వారిష్ట సర్వోపద్రవ పరిహారత్వం కృష్ణ ఋషిః శ్రీకూర్మాదేవత సుతలం ఛందః ఆసనే వినియోగః. ఓం అనంతాసనాయ నమః. ప్రణవస్య శ్రీకృష్ణదేశే శోభ భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అద్య బ్రహ్మణః అభిముఖీకరణముద్రాం దర్శయిత్వా ఓం ధరాహృదయాయ నమః. ఓం హ్రీం శ్రీశే స్వాహ. ఓం హ్రౌం శిఖాయే వషడే. ఓం హ్రైం కవచాయ హుం. ఓం హ్రౌం నేత్రాభ్యాం భూషణే. ఓం హ్రః అస్త్రాయ ఫట్. ప్రత్యేకమేతార్థం అక్షతాన్ సమర్పయామి.
సపరివారాయ
శ్రీమతే సుదర్శనాయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. శ్రీమతే సుదర్శనాయ నమః.
నేటి సాయంత్రం 6 గంటలకు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ, ద్వారాది కుంభార్చన, బింబ కుంభ మండల అగ్ని ఆరాధన, మూర్తిమంత్ర హోమములు, జలాదివాసము, నిత్య పూర్ణాహుతి, నివేదన, తీర్థప్రసాద గోష్ఠి, తిరువీధి సేవ, ఆలయంలోకి వేంచేయుట కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించండి, తరించండి. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ॐ లక్ష్మీ నరసింహాయ నమః.